మరోవైపు జగనన్న గారిని కూడా అడుగుతున్నా బిజెపి పార్టీకి రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నిసార్లు వ్యతిరేకించలేదు రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి అవసరం వచ్చిన ప్రతిసారి అవకాశం వచ్చిన ప్రతిసారి బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదా ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో చిచ్చు పెట్టడం ఆ మంటలో చలి ఇదే కదా బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించడం ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే కదా రాజశేఖర రెడ్డి గారు అంతలా బీజేపీ పార్టీని వ్యతిరేకించారు ఇదే ఒక గోత్ర అయినా ఒక మణిపూర్ అయినా ఇదే కదా నిరూపిస్తున్నాయి అలా రాజశేఖర్ రెడ్డి గారు బిజెపి పార్టీని ప్రతిసారి వ్యతిరేకించారే మరి అలాంటి పార్టీతో ఆయన కొడుకై ఉండి జగనన్న గారు పొత్తులు పెట్టుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం జగనన్నకుంది ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేకపోయాడు జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు రైతులను ఎంత బాగా చూసుకున్నాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతే రాజు వ్యవసాయం పండుగ రైతులకు రుణమాఫీ చేశాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చాడు మరి ఇప్పుడు అన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారే ఎలా ఉంది వ్యవసాయం ఏమన్నా ఎలా బాగుందా వ్యవసాయం అప్పు లేని రైతున్నాడా అప్పు లేని రైతున్నాడా మద్దతు ధర ఉందా ఇన్పుట్ సబ్సిడీ ఉందా విత్తనాల మీద సబ్సిడీ ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయినా ఉందా ఒక్క రకంగా కూడా రైతులను ఆదుకోవడం లేదు అన్న గారు ఆ రోజు జగనన్న గారు ఎలక్షన్లకు పోతున్నప్పుడు చెప్పిన మాట ఏమిటి మూడు వేల కోట్లతో నేను రైతుల కోసము మద్దతు ధర కోసము ఒక స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు అన్న గారు ధర మూడు వేల కోట్ల నుంచి ఇస్తున్నాడా ఇంకొక నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే ఆ నష్ట పరిహారం కోసం నాలుగు వేట్ల కోట్లతో ప్రతి సంవత్సరము ఒక నిధి ఏర్పాటు చేస్తానన్నాడు అన్న గారు ఇస్తున్నాడా మరి జగనన్న రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు అవుతాడా జగనన్న సమాధానం చెప్పాలి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బిడ్డల పట్ల ఎంత ప్రేమ చూపించాడు బిడ్డలు చదువుకోవాలని డబ్బు లేని కారణంగా ఏ బిడ్డ చదువు ఆగిపోకూడదని రాజశేఖర రెడ్డి గారు తప్పించలేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట రాజశేఖర రెడ్డి గారు చెప్పిన డైలాగు ఆయన చెప్పినట్టే చెప్పడానికి ప్రయత్నిస్తా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అవుతారా మీరు ఇంజనీర్ అవుతారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు కదా రాజశేఖర రెడ్డి గారు మరి ఏమైంది ఉందా ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రియింబర్స్మెంట్ ఎలాగో లేదు కన్న తల్లిదండ్రులు కూలీ నాలి చేసి కష్టపడి అప్పు సొప్పు చేసి బిడ్డలు చదివించుకుంటే పోనీ చదివిన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా ఏమన్నా ఉద్యోగాలు వస్తున్నాయా ఉద్యోగాలు వస్తున్నాయా మొన్న మొన్న ఒక దగా జగనన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట ప్రభుత్వ శాఖలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఏపీసీ బిఎస్సి ద్వారా అన్ని భర్తీ చేస్తామని అధికారం వచ్చారు ప్రతి జనవరి ఫస్ట్ నే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పాడు జగన్ అన్న గారు అంతేకాదు ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి మెగా డిఎస్సి చేస్తానని చెప్పిన జగన్ అన్న గారు ఐదు సంవత్సరాలు కుంభకర్ణుల్లా నిద్రపోయారు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని ఇప్పుడు నిద్ర చెప్పాలి రాజశేఖర రెడ్డి గారి వారసులు ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేని మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో యాభై నాలుగు ప్రాజెక్టులు ఆంధ్ర రాష్ట్రంలో తలపెట్టారు పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేస్తే నలభై రెండు ప్రాజెక్టులు అలాగే మిగిలిపోయాయని ఆ రోజు జగనన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు గాలేరు నగరి అయినా పూర్తైందా ప్రాజెక్ట్ అంత అయినా పూర్తయిందా ఒక్కటంటే ఒక్కటి కూడా చేయని జగనన్న గారు ఒక్క మాట కూడా నిలబెట్టుకొని జగనన్న గారు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎలా అవుతారో ఆ నా ఆశయాలు ఎలా నిలబెట్టుతున్నాడో జగనన్న గారు సమాధానం చెప్పాలి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి అది కార్యంలోకొచ్చాడు జగనన్న గారు అయిందా పూర్తి మద్యపాన నిషేధం ఏమన్నా నిషేధం చేయకపోతే అసలు ఓట్లే ఆడగను అన్నాడు జగనన్నగారు పూర్తి మద్యపాన నిషేధము నేను మానిఫెస్టోలో పెడుతున్నాను నాకు మానిఫెస్టో అంటే భగవద్గీత ఖురాను బైబిల్ అన్నాడు కదా జగనన్నగారు మరి పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎందుకు అడుగుతున్నాడు జగనన్నగారు ఓట్లు రాంద రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తారని చెప్పిన వాడు చేయకపోగా ఇప్పుడు మద్యం అమ్ముతున్నది ఎవరు సర్కారే అమ్ముతుంది అంటే పూర్తి మద్యపాన నిషేధం చేస్తారన్న జగనన్న గారే ఇప్పుడు మీకు మద్యం కూడా అమ్ముతున్నారు అక్క చెల్లెలందరూ గమనించారు మద్యం అమ్ముతున్నది ఎవరో కాదు జగనన్న గారే అమ్ముతున్నారు ఏమమ్ముతున్నారు నాసి రకం నాసి రకం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఎక్కువ మద్యం తాగి లివర్ చెడిపోయి చనిపోతున్న వాళ్ళు ఇరవై శాతం ఎక్కువట అందులో కూడా నాసి రకం అమ్ముతూ కూడా అది కూడా ఓన్లీ క్యాష్ అట ఆన్లైన్ పేమెంట్లు లేవు డిజిటల్ పేమెంట్లు లేవు క్యాష్ తోనే ఎందుకు అమ్మతున్నారు అని అడుగుతున్నాం జగన్ గారు క్యాష్ తోనే అమ్మాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వానికి అని అడుగుతున్నాం క్యాష్ తో అమ్ముతున్నారంటే మీకు స్టేట్ ట్యాక్స్ గానీ సెంట్రల్ కట్టాల్సిన ట్యాక్స్ గానీ మీరు కడుతున్నారో కట్టడం లేదో లెక్కెక్కడిది అని సర్కారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా ఇలా తప్పులు మీద తప్పులు జగనన్న గారు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నా పుట్టింటి వాళ్ళ హక్కుల కోసం నేను కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కొట్లాడుతున్నా ప్రత్యేక హోదా ఏమైంది అని ప్రశ్నిస్తున్నా పోలవరం ప్రాజెక్టు ఎందుకు కట్టలేదు అని అడుగుతున్నా మన రాజధాని ఎక్కడుంది అని అడుగుతుంటే ఈరోజు నా మీద చెల్లెళ్ళని కూడా చూడకుండా నా ఉన్నారు జగనన్న గారు ఆయన సైన్యం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఎవరికైనా హక్కు ఉంది ఏ పార్టీలో చేరే హక్కు ఏ పార్టీలోనైనా చేరే హక్కు ఉంది ఏ సిద్ధాంతాన్ని ఎంబ్రేస్ చేసుకునే హక్కు ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు దూషిస్తున్నారు అని అడుగుతున్నాం అది కూడా మామూలు దూషణలు కాదు ఒక సైన్యం సైన్యాన్ని పెట్టి డబ్బులతో కొన్న ఒక సైన్యాన్ని పెట్టి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగతంగా దూషిస్తున్నారే ఒకప్పుడు ఇదే చెల్లెలు కదా మూడు సమైక్య ఆంధ్ర కోసం ఒక ఉద్యమం చేసింది ఇదే చెల్లెలు కదా తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసింది ఇదే చెల్లెలు కదా ఇదే బాయ్ బాయ్ బాబు అని ఒక నడిపి ఆ రోజు మీ చెల్లెలు కదా అని అడుగుతున్నాం అలాంటిది ఈరోజు నా గురించి నా భర్త గురించి ఇష్టం వచ్చినట్లు నాకు దగ్గరైన వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్లు దూషణలు చేస్తున్నారే దేవుడన్న వాడు ఉన్నాడు దేవుడన్న వాడు చూస్తున్నాడు మళ్ళీ చెప్తున్నాం నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను భయపడేదాన్ని కాదు ఇది రాజశేఖర రెడ్డి గారి రక్తం పులి కడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా పుట్టింటి వాళ్లకు మేలు జరగాలనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టింది కాబట్టే ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలోనే రాజరాజ రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంటుంది పోలవరం ప్రాజెక్టు కట్టేంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పోదు రాజశేఖర రెడ్డి బిడ్డ మనకు రాజధాని రావాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెందాల్సిన అన్ని హక్కులు నెరవేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కథలనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమం ఒక కన్ను అయితే అభివృద్ధి ఇంకో కన్ను రాజశేఖర్ రెడ్డి గారు ఒక చేతో సంక్షేమం చేస్తే ఇంకో చేతో అభివృద్ధి చేశారు అంత వెల్ బ్యాలెన్స్డ్ గా పరిపాలన చేశాడు కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు అంత గొప్ప నాయకుడు అయ్యాడు ఈరోజు ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి తరహా పాలన ఉందా డెవలప్మెంట్ వెల్ఫేర్ రెండు కళ్ళగా సాగింది రాజశేఖర్ రెడ్డి గారి పాలన అది వైఎస్ఆర్ మార్క్ అది ఇందిరమ్మ మార్క్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు అంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ చేయగలిగారు అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం లాంటి అద్భుతమైన ప్రాజెక్టులను చేయగలిగారు అంటే దానికి కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సహకారంతోనే కాంగ్రెస్ పార్టీ మన దేశం దేశానికే పుదా పునాదులు వేసింది కాంగ్రెస్ పార్టీ మన దేశానికి పునాదులు వేసింది మన దేశాన్ని కట్టుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ మీ ముందు నిలబడి మీ ముందు నిలబడి ఒక గ్యారంటీ ఇవ్వబోతుంది మీ ముందు నిలబడి ఇందాక కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఒక కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఒక గ్యారంటీ ఇచ్చారు ఇంటింటికి ఇంటింటికి ఐదు వేల రూపాయలు ఇంటింటికి ప్రతి పేద కుటుంబానికి రూపాయలు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇందిరమ్మ అభయం ఇందిరమ్మ అభయం ప్రతి ఇంటికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి అన్నది ఇందిరమ్మ అభయం ఎందుకంటే ఈరోజు అన్ని ఖర్చులు పెరిగిపోయాయి ఈరోజు పెట్రోల్ అయినా డీజిల్ అయినా పెరిగిపోయింది కూరగాయలైనా నూనెనా చక్కెరైనా అన్ని ఖర్చులు పెరిగిపోయాయి కనీసం ఇల్లు గడవడం కూడా కష్టమైపోయి ఎంతో మంది అన్నానికి కూడా లేని వారు ఎంతో మంది ఉన్నారు ఎన్నో మాటలు చెప్పిన వాళ్ళంతా మోసాలు చేశారు జగనన్న గారు రేషన్ కార్డు తో పాటు బియ్యంతో పాటి పదకొండు వస్తువులు ఇస్తానన్నాడు ఇస్తున్నాడా లేదు జగనన్న గారు అమ్మఒడి కింద ఇద్దరు బిడ్డలకు ఇద్దరు బిడ్డలకు పదహైదు వేల రూపాయలు ఇస్తానన్నాడు ఇస్తున్నాడా కాబట్టి కాబట్టే మాట తప్పే వాళ్ళ మధ్య ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఈ గ్యారంటీ ఇస్తుంది ప్రతి